ఈరోజు బ్యాక్ యార్డ్లో హార్వెస్టింగ్ టైం అండి. సో ఫస్ట్ అయితే బెండకాయలు కట్ చేస్తున్నాము. అండ్ నేను లాస్ట్ వీడియోస్లో కూడా చెప్పాను కదా, ఇవి ఆల్టర్నేట్ డేస్ వస్తూనే ఉన్నాయి అనేసి. సో ఏంటంటే మేము ప్రతిసారి అలా ఆల్టర్నేట్ డేస్కి ఒకసారి ఆర్ టూ డేస్కి ఒకసారి అలా కట్ చేస్తున్నాము బెండకాయలు. సో ఒకసారి అయితే బెండకాయ పులుసు చేసుకున్నాము, చాలా బాగా వచ్చింది. అండ్ ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ ఇంకా వేరే వెజిటేబుల్స్ కూడా ఎక్కువగా వచ్చేస్తున్నాయి కాబట్టి, అంటే ఏదో ఒకటి వీక్కి సరిపోతుంది బయట కొనుక్కోకుండా. సో అందుకనేసి మేము బెండకాయలు మంచిగా వాష్ చేసి కట్ చేసి ఫ్రీజ్ చేస్తున్నాము ప్రస్తుతానికైతే, మళ్ళీ అవి అవసరం ఉన్నప్పుడు వాడుకోవచ్చు అనేసి. అండ్ అలాగే ఇది మల్లెపూలు కూడా కొన్ని ఇంకా ఫైనల్గా కొన్ని మల్లెపూలు కూడా వచ్చాయండి. సో అండ్ అలాగే స్ట్రింగ్ బీన్స్ కూడా ఒక్కటి వచ్చింది, ఇదే ఫస్ట్ కాత్ అనమాట అది. So first string beans. And అలాగే రెండు మిర్చీలు కూడా చాలా పెద్దగా అయిపోయాయి. సో ఇవి నేను ఆన్లైన్లో ఈ సీడ్స్ బై చేసినప్పుడు దీని పేరు ఏంటంటే బజ్జీ మిర్చి అని ఉంది. సో రెండే వచ్చాయి కదా అనేసి ఏదో ఒక కర్రీలో వేసేద్దామనేసి ఈ టొమాటోస్, బెండకాయలు, అలాగే మిర్చి అండ్ మల్లెపూలు అండ్ అలాగే ఈరోజు స్ట్రింగ్ బీన్స్ కూడా ఒక్కటే వచ్చింది అది. సో అది కూడా ఏదో ఒక టొమాటోనో ఏదో ఒక కర్రీలో వేయచ్చులే అనేసి అన్నీ అయితే కట్ చేసేసామండి. అండ్ అలాగే ఈరోజు తోటకూర కూడా కట్ చేసాము. తోటకూర ఏంటంటే మేము చాలా పెద్దగా పెరగకుండా కొంచెం ఒక టూ ఫీట్స్ హైట్ వచ్చినప్పుడే కట్ చేసేస్తున్నాము కింది వరకు. సో మళ్ళీ స్టార్టింగ్ మళ్ళీ వస్తుందన్నమాట ఫ్రెష్గా. సో ఇది మా